ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి జనంలో స్ఫూర్తి నింపుతోంది. ఇంటికో మొక్క పెంచాలనే ఉత్సాహం వారిలో ఉరకలేస్తోంది. కొద్దిపాటి స్థలమున్నా చిన్నపాటి మొక్కైనా నాటాలనే సంకల్పం విస్తరిస్తోంది. అనంతపురం జిల్లాలో ప్రజల్లో వస్తున్న చైతన్యాన్ని గుర్తించిన అధికారులు ఉద్యమ స్ఫూర్తితో 50 కోట్ల మొక్కల్ని పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
పచ్చదనం పరిడవిల్లితేనే కరువును పారదోలవచ్చనే చైతన్యం ప్రజల్లో వస్తోంది. వరస కరువులతో అల్లాడిన అనంతపురం జిల్లా ప్రజలు పచ్చదనం పరిస్తే తప్ప తమ బతుకులు బాగుపడవని భావిస్తున్నారు. ఇప్పటి వరకు తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొన్న ప్రజలు, రైతులు తాగు, సాగునీటి కోసం అనేక ఇబ్బందులు పడ్డారు. 10 ఏళ్లుగా ట్యాంకర్లతో నీటిని సరఫరా చేస్తున్న గ్రామాలు జిల్లాలో కోకొల్లలు. ఈ ప్రాంతంలో వర్షాలు పుష్కలంగా కురవాలంటే భూమిని చెట్లతో నింపాలనే చైతన్యాన్ని ETV Andhra Pradesh, ఈనాడు పెద్ద ఎత్తున తీసుకెళ్లాయి. ఈ స్ఫూర్తితో ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు మొక్కలు పెంచే మహోద్యమానికి శ్రీకారం చుట్టారు.
చెట్లు మనకు ఔషధాలు ఇస్తాయి, నీడనిస్తాయి. అవి బతుకుంటేనే మనం బతుకుతాం. చెట్ల వల్ల వర్షాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నీళ్ళ వల్ల పంటలు పండుతాయి, మనకు ఆహారం ఉంటుంది, మనం బతుకుతాము. అందుకే ఈరోజు నేను చెట్లు పెంచినాను.
మొక్కల వల్ల వర్షాలు చాలా వస్తాయి. వర్షాల వల్ల మనకు నీరు అందుతుంది. నీరు వల్ల మనకు పంటలు బాగా పండి ప్రజలందరూ ఆనందంగా సుఖంగా ఉంటారు. మాది 10th class. 10th class వాళ్ళందరూ కలిసి 5 చెట్లు దత్తత తీసుకున్నాము. 5 చెట్లను మేము మా ప్రాణంలాగా చూసుకుంటాం.
మన సైన్స్ పరంగా చూసినట్లయితే మొక్కలు ఫుడ్ చైన్లో ఫస్ట్ ప్రొడ్యూసర్గా ఉంటాయి. ఈ మొక్కలు మేము పెట్టాము. తర్వాత మేము 10th class ఇప్పుడు మేము ఈ స్కూల్ వదిలి వెళ్ళినా కూడా మా జూనియర్స్ ఈ చెట్లని చాలా జాగ్రత్తగా చూసుకునే విధంగా మేము చెప్పడం జరుగుతుంది వాళ్ళకి.
ప్రకృతికి రక్షణ కవచం వేసే ఉద్యమం ఎక్కడ మొదలైనా అనంతపురం జిల్లా ప్రజలు ఎప్పుడూ నీరాజనం పలుకుతారు. పాఠశాలలు తెరచిన వెంటనే విద్యార్థులు పెద్ద ఎత్తున పాఠశాలల్లో మొక్కలు పెంచే ఉద్యమానికి నడుం కట్టారు. దీనికి తగినట్లుగా జిల్లా అధికార యంత్రాంగం వేప, అడవి సుంకేసుల, జమ్మి, రావి, మర్రి మొక్కలను సిద్ధం చేసింది. జిల్లాలో భూమి పరిస్థితులకు అనుగుణంగా 50 కోట్ల మొక్కలను పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచారు. అన్ని పాఠశాలల్లో మొక్కలు పెంచే ఉద్యమాన్ని త్వరలో ప్రారంభిస్తామని అధికారులు తెలిపారు.
జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలలన్నిటికీ కూడా ఇప్పటికే మరి ప్లాంటేషన్ కార్యక్రమం చేయమని, చెట్లు పెంచేటువంటి విషయంలో పిల్లలకు బాధ్యత అప్పగించి పిల్లల ద్వారా చెట్లను అభివృద్ధిలోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రధాన ఉపాధ్యాయులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో హై స్కూల్ హెడ్ మాస్టర్స్ సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నా. ఆ సమావేశంలో కూడా మళ్ళీ ఈ కార్యక్రమాన్ని గురించి స్పెసిఫిక్గా చెబుతూ ఇంకుడు గుంతల ప్రాధాన్యత కూడా చెప్పి ప్రతి పాఠశాలలో కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను.
వనభారతి జనహారతిలో పెద్ద ఎత్తున భాగస్వాములవుతున్న ప్రజలు మొక్కలతో భూమిపై పచ్చదనాన్ని పరుస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నారు.